బ్లడ్ క్యాన్సర్ బాగా అయింది.
ఏమిచ్చింది?
యా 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 ప్రసాదం నిమ్మకాయ ప్రసాదం నిమ్మకాయ ఇచ్చిన
నిమ్మకాయ ఆపసం
మాకెట్లా తను ఉంటావు.
లే బాసగా దీంట్లో దీంట్లో ఏముంటుంది?
నీ మాయ
నామాయ చూపి
కనపడుతుంది గాలి,
నువ్వు నామాయ కదా చూడలే.
కనపడితే
మాయ కనపడుతుంది కదా,
మరి
గాలి కనపడుతుంది. నీ శక్తి అది.
గాలి గాలి
ఆ బెడ్ క్యాన్సర్ ఎప్పటికీ రాకూడదు. ఈ కాయ బయట పోయినాక యాగ పిక్కొని ఆ క్యాన్సర్ ఎప్పటికి ఆ బెడ్ క్యాన్సర్ ఎప్పటికీ రాకూడదు. ఈ కాయ తీసుకో, అది ఎప్పటికీ రాకూడదు. నేను చేతి పెట్టిన ఆ నమ్ముతాం వాళ్ళ నమ్ముతాం.
పిల్లలు
ఆ లివర్ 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 దెబ్బతింది.
ఇరవై లక్షలు అడిగినాడు ఆపరేషన్కి, ఇరవై లక్షలు అడిగినాడు.
ఇరవై లక్షల గ్యారెంటీ ఉందా? లేదు. ఇరవై లక్షల గ్యారెంటీ ఉందా? దాని నాతో అవుతుంది, ఇది నాతో అవుతుంది.
అంతే అవుతుందనే వా ఇది వచ్చినది.
అవుతుందని తోలుకొచ్చినాడు అన్న. నువ్వు సిక్తాయివా సిక్తాయివా
దొరుకుతాయి.
నాకు పాలు చెప్పండి. తొలిచాకు తలపాకు ఉండి కొప్ప దంచి ఈ కడపకి ఈ కడప లావైతుంది.
కడుపు
నువ్వు తొలిచాకు తలపాకు తిక్కండి. పేరు రావని నేను పేరు పిలుస్తాను, రావని నేను పేరు రావని నేను పిలిచండి
రాబోయే
రామండి
పిలిచండి. ఆ తొలిచాకు తలపాకు ఉండి కొప్ప దంచి జయ అని మా తిక్కండి.
జై హనుమాన్.
ఆ కడుపు తగ్గి తగ్గిపోతుంది. మేక పాలు తాపండి. ఆ లివర్కి ఒక తిప్పవుతుంది. ఏమి పూర్తి బాగైనాక శివుని గుడిలో అభిషేకం చెప్పిన నూట ఒక్క లీటర్ అభిషేకం చెప్పిన నూట ఒకటి
చెప్తావు చెప్తావా?
బాగైనాక
బాగానే చెప్తావు.
నా మీద మీకు ఎట్లా నమ్మకం?
నాకు బాగా అయిందని సెల్లో చూసి నేను వచ్చినాను. వచ్చి నాకు బాగా అయింటే బాగా అయిందని మళ్ళీ వదులుకొస్తున్నాను.
డాక్టర్ బిడ్డకి ఏంటన్నారా?
గట్టిగా బెంగళూరు హైదరాబాద్ పోయినా, బెంగళూరు హైదరాబాదు, బెంగళూరులో కూడా అయ్యలేదన్నారు, అయ్యలేదండి.
చెప్పిన డాక్టర్ ఎక్కడ బెంగళూరు ఏమన్నారు?
మళ్ళీ హైదరాబాద్లో కూడా అయ్యలేదండి. ఇంక ఇక్కడికి వచ్చి నిన్ను నిమ్మకాయ ఆ ప్రసాదం ఇచ్చినావు.
అట్లా మరి యాభై మా కళ్ళే ఉంటుంది. ఇప్పుడు నేను డాక్టరా? నేను డాక్టరా? నేను డాక్టరా?
డాక్టరేమో డాక్టరేమో
నేను డాక్టర్ కోసం చదివినా
అట్లా అది చెవిలో పెట్టుకునే ఉంది స్టెటస్కోప్ ఉంది
ఇది
చూస్తారు కదా, డాక్టర్లు చూస్తారు కదా, అదే.
అది టువాలా? డాక్టర్ టువాలా ఎవరన్నా సోలు పెట్టుకుని చూస్తాను. ఇది వాళ్ళు ఎట్లా అడిగినారా? మీ పూర్తి బాగైనాక గుడికి మా పిల్ల బాగైతే గుడికి ఎవరు మొక్కోండి. ఏమి మీకు జరిగినాక అనుకునే చేయండి.
సరే
ఉత్తిన
లేవు లేవా?
చేపిస్తాం స్వామి.
ఇప్పుడు ఇరవై లక్షలు కాదన్నారు, నేను చేసి చూపిస్తాను కదా. రావణి ఏ పేరు పెట్టండి అయ్యా, ఉలికిపోతుంది, అన్నీ పోతాయి. నేను చెప్పిన చేయండి. నలభై కిలో తిక్కండి, తొలి చాకు తలపాకు.
అవును.
నేను తిరుగుతున్నా, నాకు చేసినావు పని.
నీకు ఏమేమి జరిగింది నీకు?
నాకు పంటలు ఈ పొలాన్ని వేసుకున్నావు, వేసుకున్నావు, వచ్చినాయి. కాలు బాగా అవుతుంది తిన్నావు, బాగా అయింది.
ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు వచ్చినాయిరా?
ఐదు లక్షల డెబ్బై వేలు వచ్చినాయి స్వామి ఉల్లిగడ్డకు.
ఎప్పుడో పండుతుల్లా
నేను చూడలే స్వామి, ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఆ పొద్దు చూసలేను.
నేను పొల పంట పెట్టుకోబో, నీకు ఇన్ని లక్షలు అని చెప్పినాను, జరిగింది.
చెప్పినావు, ఆ పొద్దు చెప్పినావు అమ్మ.
నీ కాలు మేలైంది, పంట వచ్చింది,
పంట వచ్చిందమ్మా.
మరి నీకు అన్ని జరిగిందా?
ఎక్కడ
దీన్ని నాతో అవుతుంది, దీన్ని చేసి చూపిస్తా, ఇది నాతో అవుతుంది,
ಕಾಣ್ಲವ? ಕಾಣ್ಲ.
అవుతుంది.
ಕಾಣ್ಲವ?
మాకు అటు పైకి ఎత్తి చూపి నేను చూడాలా, దాన్ని పది మందికి అర్థం కావాలా?
ಹ್ಞೂ, ಕಾಣ್ಲವ.
మీకే చెండు బాగా దిక్కుతుందా?
ಸಿಗ್ತದವ, ಸೆಣಬು ಹಾಕಿ ಸಿಗ್ತದ.
ఏ బాగా దిక్కుతుందా?
ಸಿಗ್ತದಕ್ಕ, ಸಿಗ್ತಾವ.
మరి పిల్లలు కూడా దిక్కుతుందా? మన బాత్రూమ్ చేస్తాము, బాత్రూంలో
సిక్తల్లో.
పిల్లకుండు యాపాకు చెండుబాకు పసుపు అన్ని దంతల దంచి, అది కొబ్బరి నూనెలో దంతల, కొబ్బరి నూనెలో దంతల దంచి దాని అంటే
కాదు.
ಕಾಣ್ಲವ.
బాగా అయినాక శివుడు కాబట్టి పిల్ల, శివుడు కాబట్టి పిల్ల,
సర్లವ.
కాదు.
ఆ నీసు పోవాలంటే శివుడు కాబట్టి పిల్ల పెట్టుకో.
కానీ బాగా చేపిస్తున్నా.
మళ్ళీ ఎడికొద్దనుకో అది పోదు మళ్ళా.
నిన్న అయిన దానికే చేస్తాను తోలుకొని
నా కొడుకు తోలుకొచ్చాను గ్యారంటీ.
ఏమైంది దానికి?
నాకు ఉల్లిగడ్డ మన వానకాలం నాలుగు లక్షలు వస్తాం, నాలుగు లక్షలు కొట్టేసినాం.
ఇది
ఉల్లిగడ్డలు నాలుగు లక్షలు వస్తామంటే వచ్చినాం, వచ్చినాం వచ్చినాం.
ఇది
నాలుగు లక్షలు వస్తామంటే వస్తామని చెప్పి వచ్చింది, తెచ్చినాం.
ఆ చెంగు తీసినాం, ఆ చెంగు
ఇంకా నాటేయక ముందరే నువ్వు వస్తావు ఏం టెన్షన్ పడవు, నన్ను నాటేసినాక నువ్వు కోసినాక నాలుగు రేట్ అంటే నువ్వు కోసినాక అడిగితే నాలుగు లక్షలు వచ్చి వచ్చినా తీసుకోవచ్చు.
ఆ చెంగు తీసుకొచ్చినావు, శంకు తీసుకొచ్చి నాకు ఇచ్చావు, నీకు నాలుగు లక్షలు ఆ శంకు తీసుకొచ్చి ఇచ్చావు, నీకు గుర్తుగా.
గుర్తు.
లే వారం వారం నీ మోతుందా, వారం వారము నీ మోతుంది.
ఓ ఇప్పుడే టమాటా
లే ఆ శంకు రోగిందంటే నీ సంవత్సరం కూడా ఊపుతుందిలే, బాగా గుర్తుపెట్టుకో.
సర్లే సర్లే
ఆ శంకు దాంట్లో ఏందుందో లే, అందుకే మనం పోయిన చింతలేదు ఆమె చేసిన దానికి అని అర్థం కాలేకపోతుంది. నువ్వు నన్ను నిన్న మార్పు ఉంది కదా, మార్పు ఉందంటే ఉందను, లేదంటే లేదను.
మార్పు ఉందా? అన్ని మార్పు ఉందమ్మా, అన్ని మార్పు ఉంది. ఉల్లిగడ్డ కొడతాను కొట్టింది. ఇప్పుడు టమాటా ఏమంటే రేటు అనేది అంతేం లేదు.
నా కొబ్బరి ముందు పెట్టుకున్నా నీ పద ఓడిపోతా ముక్కో, నేను చేసే పని చేస్తా.
బజ్జి సర్లే.
అమ్మా నీ పద్ధతి ఓడిపోతాను ఉత్తమ. ఏం సార్ పెడతా.
పెడతాం
పెడతాము
ఈ సంతానం నేను ఇచ్చినది ఇంకా ఎన్నేళ్ళకి మీకు ఇచ్చింది?
నాకు మూడేళ్ళు పో.
ఎక్కడ మీద కాలేదు. నీ సంతానం నిలబడిపోతాండా. నువ్వు తిరపకండి చేసినా ఈ సంతానం నేను ఇచ్చినది రెండు.
నువ్వు ఇచ్చిందే.
మళ్ళీ ఇస్తే నా పేరు పెడతా.
పెడతాము
మళ్ళీ ఇచ్చినాక పెట్ట ఒప్పుకోను. అట్టిద్దరా?
పెడతాము
మళ్ళీ ఇచ్చినాక ఒక ఇచ్చిన కలిపేతాడు ఒప్పుకోలేదాను కదా, అట్టిద్దరా?
పెడతాం
పెడతాము పెడతాం
ఇంకా మామ కొడతలే పెడుతుందా?
మళ్ళీ నీ సరికి లేదు,
అవు అవు అవు
వెనక ముందు అవుతుంది. అవునా కాదా? అయితే అంటే అయితే నేను లేదంటే లేదు.
వెనక ముందు అవుతుంది.
నీకు తెలియంది ఏమన్నా అమ్మ, ఇదో మెట్లు ఎట్లా కనపడుతుంది అన్ని. కరెంట్ ఛార్జెస్ కరెంట్ ఉన్నట్లు అన్ని మెట్లు ఎక్కాలంటే కనపడుతుంది అన్ని.
నాకా
ఎవరు మేము అట్లా ఏముంది ఏముంది బయట పడుతుంది.
అల్తం దిక్కుతాయా?
సిగ్తాయవా
దాని చేత తగల ఆ నిరుగుట్టు పోగొట్టి అల్తం చేత తగల.
తాతాను.
తొమ్మిది సంవత్సరాలు కుటుంబాల వేళ తొమ్మిది సంవత్సరాలు
తొమ్మిది సోమవారాలు పుట్టు
పాలు వేళ. మళ్ళీ నాకు ఇరవై కూడా నాకు ఎంత చేస్తావా?
చేస్తానవా? చేస్తా.
చేస్తాను.
చేస్తాను.
ఈ బాబు ఎత్తుకో, ఆ నాలుగు కాదు నీ సొంతం బాబు ఎత్తుకో, ఈ సొంతం నేను ఎత్తుకో, ఆ బాబు ఎత్తుకో.
ఉన్నావు షాప్ బాగా చూసుకొని వస్తున్నావు. నా సంసారం అంతా బాగుందా?
బాగా ఇప్పుడు సొంత ఇల్లు కావాలి కదా,
సొంత మిల్లు కట్టించినావు కదా
ఇంకోటి కాదు ఇంకోటి చేద్దా?
చెయ్యి.
నీకు అప్పుడు నీకేం అడిగినా నీకు రెండు ఇల్లు అన్నాను.
రెండిండ్లు అన్నావు.
అప్పుడు నా నా మాట తెలుసుకోవాలి కదా. అప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఓ షేర్ బియ్యం చిక్కినా కష్టంగా ఓ షేర్ బియ్యం,
ఏం లేదు. కష్టంగా ఉండలేవా?
ఓ షేర్ ఇప్పుడు నిన్ను ఏడ నిలబెట్టినా?
మరి రెండు క్లినిక్లు పెట్టేసినావు, మెడికల్ షాప్ పెట్టేసినావు, ఇద్దరు డాక్టర్లు ఇచ్చినావు, కొడుకుని ఆస్తి సంపద బాగానే ఇచ్చినావు.
ఫస్ట్ షేర్ బియ్యం చిక్కరాలంటే ఫస్ట్ కష్టం కదా.
కష్టమేవా?
ఇప్పుడు మిమ్మల్ని ఏడ నిలబెట్టినా?
పైన నిలబెట్టినావు మమ్మల్ని,
ఈ ఎవరు కష్టంగా నేను నిలబెట్టినది అంత నిలబెట్టినా, ఏడో ఏడో నిలబెట్టినా.
అంతలో నిలబెట్టినావు, ఏడో నిలబెట్టినావు,
నీకు ఏం మాట ఇచ్చినా ఆ మాట మనం చెల్లించుకున్నా. నువ్వు నా మాట నాకు చెల్లించు, నా నాకు నాకు ఇచ్చినావు.
చెల్లించుకున్నావు, ఇచ్చినావు.
నీ మాట నీకు ఇచ్చినా, నువ్వు నా మాట నాకు ఇచ్చినావు. అన్నదానం చేస్తావు ఐదు వందల రూపాయలు.
ఐదేళ్ళు ఇచ్చినావు.
మీరు ఖచ్చితంగా మీరు అన్నదానం చేసినల్లా ఐదు వందల రూపాయలు కథ ఉంటాను.
బాగా మొక్కుకొని పోయింది ఊరికి పెళ్ళి ఏం చేయలే, మొక్కలు బాగున్నాడు, వస్తుంది బాగున్నాడు, నడవడానికి బాగుంది.
బాగుందా?
మా చిన్నానికి కొమలో ఉన్నా, కొమలో ఉన్నా పదిహేను దినాలు ఇది కర్నూలులో పూలు మల్లె పూలు వాసన చూడండి, ఆ పొద్దున బాగున్నాడు.
ఇది వచ్చినాడా?
వచ్చి వచ్చినాడు మొన్న వచ్చిండు వీడికి, మన మూడు వారాలు బాగున్నాడు.
పూలు పూలు పెడితే
ఇప్పుడు కొమ్మలేంటి బాగా వేసినాడు.
కా ఎన్నాళ్ళు పెట్టి కోవాలకి
పదిహేను దినాలు పోయినా, పదిహేను దినాలు ఈ మల్లెపూలు వాసన చూడండి బాగున్నాడు.
అయ్యా
ఆ పొద్దున బాగున్నాడు.
మరి దీంట్లో ఏముంటుంది చూపి
నువ్వు ఉంటావు చూపించాడు, నేనేంటావు నువ్వు నాయన
కనిపించవు కదా నువ్వు,
తిరుగుతూనే ఉంటావు ఏడన్నా కానీ
కనిపించవు కదా నువ్వు దాంట్లో.
కదా
చూపిస్తావా?
మీ మహాత్యం తల్లి,
మరి
కనిపించవు.
ఎట్లా బతుకుతావు?
నువ్వు
మీ మా మీ
కోవాలి ఈ పూలు ఏముంటుంది
నువ్వు.
మహాత్యం తల్లి, మీ దేవత కాబట్టి
చూపి చూపి
నువ్వు కనపడవమ్మా మాకు, దాంట్లో ఉంటావు, కంపల్సరీగా ఉంటావు, కనపడవు నువ్వు మాకు అంతే దాంట్లో.
కా ఉన్నట్టు చూపి.
నువ్వు ఉన్నట్లు బతికినాడు, ఉన్నా ఒకటి అయిపోయి బతికినాడు, కొమ్మలోకి బయటకు వచ్చినాడు అయిపోయాడా.
కోమాల నుంచి వచ్చారు.
ఇది
నువ్వు ఉన్నావు కాబట్టి కొమ్మలోకి బయటకు వచ్చినాడు అయిపోయాడా.
చూస్తాను. ఈ మల్లెపూ ఒకటి ఉంటావు తీసుకో. మల్లెపూ ఒకటిలే, ఎక్కడ మల్లెపూ ఒకట్లే నువ్వు రా.
కానీ కూర్చొని చెప్తావు నువ్వు.
ఆడే పలికి అది అందరితో అవుతుంది.
నిమ్మ చెట్టు కింద బండి కింద మళ్ళీ బయట మళ్ళీ ఏమైనా గుడి అవసరమా? గోపురం అవసరమా? ఈ కళలన్నీ అవసరమా? రుద్రాక్షలన్నీ అవసరమా? ఇవన్నీ అవసరం లేదు. ఈ రుద్రాక్షలన్నీ ఈ కళలన్నీ అవసరం లేదు. శక్తి కానొస్తుంది. ఇవన్నీ వేసుకోకూడదు. శక్తి కారణం
అనంతపురం.
మాట ఎప్పుడు ఇచ్చింది మాట?
స్వామి డాక్టర్ చెప్పింటే మీకు ఫోన్ చేసింటే మీరు పూలు పూలు మూచేయమని చెప్పినారు. మూచింటేనే మొత్తం స్కాన్ చేసిన తర్వాత ఏం లేదు ఇంటికి తోలుకోవడం అని చెప్పినారు. మేము అప్పుడు ఏమని బయటకు వచ్చినామని చూస్తే అమ్మ అంతా మనే చూసుకుంది అని చెప్పేసి చెప్పినారు. మాకు మాకు నమ్మకం కలిగి మేము వచ్చినాము. మరి తర్వాత ముసలామె బయటకు వచ్చినాక మరి ఆమెకి పెరాలసిస్ ఒక వారం తర్వాత రావాలని చెప్పినారంట. మరి పోయింటే డాక్టర్ కాడికి ఏం లేదు, మీరు ఇంకా అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పినారంట. తల్లి మళ్ళీ పూలు పెట్టినారంట తల్లి.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు పెట్టిందా? పెట్టింటే ఏం జరిగింది?
ఏం జరిగింది, కోమలేకి వెళ్ళిపోయినారు, ఇంకా బతకదు, ఇంకా ఇంటికి తీసుకోవాల్సిందే మీరు అని చెప్పినారు డాక్టర్లు అని చెప్పినారంట. చూసాం ఎల్లపూలుగా దగ్గర పెడతలకే కొంచెంకే అన్ని స్కాన్ చేస్తే ఏం లేదు ఇంటికి తోలుకోవచ్చు బాగుందని చెప్పినారంట తల్లి.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ కోమలేకి పోయింది ఇంకా బతకదు వెళ్ళిపోండి ఇంక తీసుకొని పోండి అని చెప్పినాను తల్లి. అంటే మళ్ళీ పూలు దగ్గర పెడతలకే మూసేసలకే ఇంకా తర్వాత స్కానింగ్ చేస్తే ఏం లేదు బయటికి తోలుకోవచ్చు అని చెప్పి తోలుకొని వచ్చి ఇంటికి తోలుకొచ్చినారు. ఇంకా
మళ్ళీ మళ్ళీ పిల్ల ఉంటుంది
అంత మీ నీ మహిమ, అంత నీ మహిమ తల్లి.
ఉంటావా?
చూపి
మాకెట్లా కనిపిస్తావా నువ్వు?
నువ్వు కనిపించవు మాకు, అంతా నువ్వే, ప్రపంచం అంతా నువ్వే తల్లి.
ఇలా బాధ కనపడా మంచిగా బతుకుతారు.
కనపడదులేమ్మా. నీ శక్తి ఉంటేనే కదా కనప బతికేది. నీ శక్తి ఉంటేనే కదా బతికేది.
మరి దీంట్లో శక్తి చూపిస్తావా?
అది కనపడదు, అయినాడు కనపడదు కదా.
బాగుంది.
మాట ఎక్కించుకున్నా. తాయన్న ముత్యాలప్పన్న ముత్యాలరెడ్డన్న ఏనా ముత్యాలప్పన్న ఏం ముత్యాల సాయన్న, ముత్యాలప్పన్న, ముత్యాల రెడ్డన్న,
సరే సరే చెప్తాను సార్.
ఆ పేరు యాద నేర్కో.
సరే
ముత్యాల సాయి ఏరుకుంటావా ఏరుకో, లే ముత్యాలప్పంటే ఏరుకో, ముత్యాల రెడ్డి ఏరుకుంటావా ఏరుకో.
సర్లే స్వామి, చెప్తాను.
చెప్పా అప్పుడే సాయి బాగుంటుంది.
ముత్యాల సాయి, సర్లే.
ముత్యాల సాయి, లే ముత్యాల సాయిగా.
ఆ,
మళ్ళీ ఇచ్చిన కాబట్టి నలభై రెండు వచ్చి మళ్ళా
ఆ, అదొకటి.
మళ్ళీ ఈ పిల్లలు ఎత్తుకొని పోయి ఆ నాలుగటికాయ కొట్టుకోవాలి.
సరే.
నాలుగటికి ఆ కింద పండేసి ఇట్లా ఎత్తుకో, కింద పండేసి చుట్టూ తిరిగి ఎత్తుకోవాలా.
ఆ, సరే. ఆ.
మీరు ఇచ్చి బియ్యము అంతా ఇచ్చి పంపించారు.
ఛార్జింగ్ లేకుంటే ఛార్జ్ ఇచ్చి మళ్ళీ బియ్యము ఇచ్చి పంపించింది.
మీరు
బియ్యము అంతా ఇచ్చి పంపించిండ్రు మా వాళ్ళు.
ఛార్జీకి ఛార్జీకి బియ్యం ఇచ్చి పంపించిన
ఉమ్.
ఆ, అవును.
బాగా జరుపుతాం సార్.
ఉమ్.
అంటే ఇంకొకటి ఏమంటే అమ్మ కొంచెము ఆరోగ్యము
కడుపుకి ఇదంతా
ఏమో వాటర్ బబుల్స్ అట్లా అయ్యిందంట. అది ట్రీట్మెంట్ ఏమీ లేదు అని చెప్పినారు.
నేను చేద్దామని చెప్తాను.
ఆ.
నన్ను నమ్ముకొని డైలీ ఆ పర్సన్ నమ్ముకొని తిను,
ఉమ్.
దాన్ని ఏం కానీ నేను చూసుకుంటాను.
ఉమ్.
ఆపరేషన్ వేరే అయిపోయింది, అది పోతా ఉంది, అది ఏమన్నా తెలుస్తా ఉంది ఆపరేషన్.
నేను చెప్పినా చేయి చేసి అన్నాడు. మా బాగా అయితే నన్ను పరపెట్టు, నేను చేసే పని చేస్తాను.
ఉమ్.
నేను చెప్పినా నువ్వు నా మీద నమ్మకం ఉందా లేదా?
సరే అమ్మా, నమ్మకం ఉందమ్మా, నీకు వస్తుంది.
ఎంత నమ్మకం, ఎంత నమ్మకం?
అదే తినే జాబ్ వచ్చింది.
ఈరోజు జాబ్ వచ్చింది ఈ పాపకి. చెవులో ఇది సీప్ కారుతాందమ్మా, రెండు చెవులును. అసలు కమ్ములు పెట్టేకి అవుతా ఉండిండే, ఇట్లంటే వచ్చేస్తా ఉండే, అట్లా అయిపోయిండే. మేము ఈడకొచ్చి అమ్మకి ఒడిబియ్యం పెడతామంటేనే బాగా అయిపోయింది మా పాపకి.
సోలు సింగారండి
చెవులు రెండు ఇంతలాము అయిపోయిందమ్మా, ఇదంతా మొత్తము చీపు వచ్చేసింది.
లేదా కూలుంది నీ కూలి నాకు వద్దు.
అవును.
కాదమ్మా, ఇది చెప్పు, నిలిచి ఎట్లు పోతుందా? వీళ్ళిద్దరూ అయినాక మగబిడ్డ కావాలంటే పుట్టి వెళ్ళిపోయిండే దాన్ని. ఇప్పుడు నిలిచి పోతా ఉంది, ఇట్లా ఉంది అట్లా ఉంది అది.
అట్లా నీకు ఏం చేస్తావు? పోయేటప్పుడు ఏం చేస్తుంటే మేనల్ని అమ్మా నా మీకు అల్లుడు కొట్టాలంటే నాకు అని తిరుపతి కనిపించుకో. మేనల్తో నా మీకు అల్లుడు కొట్టాలంటే తిరుపతి ఇట్లా అడుక్కో, నా అట్లా అడుక్కో. నీకు నిలబడుతుంది అట్లా నిలబడి పోకూడదు, నిలబడి నిలబడి పోకూడదు, నిలబెట్టాడు ఏమో కొద్ది మాట ఇచ్చినావు అని.
అంటే హాస్పిటల్కి.
ఉమ్, సరే అమ్మా.
అది తిరు అది ముత్యాల తిరుపాలు పెట్టాల, ముత్యాల తిరుపాలు అంటే తిరుపతి అంటే కాదు, ముత్యాల తిరుపాలు. ఇది గుర్తుపెట్టుకో.
ఉమ్, సరే అమ్మా.
అమ్ము ఎంత పోయరా?
ముప్పై ఎనిమిది వేలు పెంచింది.
నువ్వు అమ్మ అయిపోతావు, లేక పూర్తి పడిపోతుంది నేను.
పడిపోతుంది.
మరి పూర్తి పడి నాకు ఎట్టకొత్తు ముందుగానే, కానీ ఏడు పడిపోతుంది నాకు ఎట్టకొస్తుంది. నువ్వు మెరకలేక పొద్దు అమ్ముకో అని నాకు ఎట్టకొత్తు.
నీకు తెలుసా?
నీకు మా నీ మయం నేను చెప్తే ఈడుండే నువ్వు ప్రపంచమంతా చూసి వస్తున్నావు.
సరేను, ఇప్పుడు అమ్ముకో అని.
ఆ ముత్యాలమ్మ మహిమ తల్లి నాకేం తెలుస్తుంది?
జరిగేది ఆరు నెలలు ఏం జరిగేది అంతా తెలుసు వాళ్ళకి. ఏం జరిగేది ఆరు నెలలు ఎంత జరిగేది అంతా తెలుసు నీకు.
నాకా
ఏం జరుగుతుంది అనేది కానీ ఆల్రెడీ నీకు తెలిసింటుంది, తెలిసింటుంది.
పోయినసారి చెప్పినావు మంచి రేట్ వస్తుంది అని, నీరుడు రాలే రాదన్నావు, రాలే.
పోయినా చెప్పినా
పోయినాడు యాభై బంగారు రేటు అమ్ముతుందని చెప్పినావు, అట్లే వచ్చింది, అట్లే వచ్చింది, బంగారు రేటే వచ్చింది.
మరి నాకెందుకు
ఈరుడు పడిపోయింది. ఇంక ఈసారి నేను
ఇంకో డెబ్బై పోతుంది.
ముప్పై ఎనిమిది వేలకు అడిగిండేటివి ఇప్పుడు పదివేలకు అడుగుతుంటారు.
వాళ్ళ కర్మ యాడికి.
డెబ్బై ఎనిమిది వేలకు అడిగిండేది అది.
ఏ సార్ యాభై ఎనిమిది సాలా అని చెప్పినాను, యాభై ఎనిమిది సార్ అన్నాను. మీరు అమ్ముకోండి అంటే ఒక్కడే విన్నారా?
బంగారు రేటు బంగారు రేటు అన్నాడు.
నా మాట విన్నా, నా మాట వినండి యాభై ఎనిమిది వేలు పోతుంది, అమ్ము పడిపోతుంది అని బాగా చెప్పినా చెప్పినా కూడా నా మాట లెక్కలేదు.
ఎన్ని
కొన్ని నువ్వు చెప్పండి నేను చెప్తా, నువ్వు చెయ్యి నేను చెప్తాను నేను. కానీ కాదు నువ్వు అమ్మకైనా నాకు రేట్లా
నెలకే తగ్గిపోయింది, నెలకి
నువ్వు ఎంత అమ్మినావు
ముప్పై ఎనిమిది.
పదహారు వేలు
అంటే
పదహారు వేలు
అప్పుడు మీరు ఇల్లు అమ్మినప్పుడు అమ్మితే
ఏం వస్తుంది వస్తుంది అనుకుంటూ అనుకుంటూ ఇంకా
ఆ పొద్దు అమ్ముకోండి ఇరుకు పడిపో. నా మాట నా మాట
అదే నీ మాట విన్నానమ్మా. మళ్ళా ఈ పొద్దు తెంపితే.
మాదిరిగా ఉందంట, ఆపరేషన్ చేయమని చెప్తున్నారు. రేపు పోవాలి, డేట్ అవతకు వచ్చి పోదామని వచ్చాను.
అక్క ఎంత తిన్నారా?
అరవై వేల అంకలు వస్తుంది,
అదే
అరవై వేల అంకలు ఖర్చు వస్తుందని చెప్పినారు.
గడ్డ వేసిందన్నారు.
ఆపరేషన్ చేయాలి దాన్ని, లేకపోతే క్యాన్సర్ ఇది అవుతుంది అన్నారు. నేను అవతకు ఇవ్వద్దు పోయి రేపు పోదాంలే అని ఇవ్వద్దు ఇటుకు అవతకు వచ్చాను.
ఆ గడ్డ కూడా బాగా ఇంతలా ఉందిరా, చూసినప్పుడు గడ్డ కూడా ఇంతలా ఉండేది.
బాగుంది.
నేను చూసినప్పుడు నేను డాడీలో పోయి చూస్తే మా ఇద్దరు రెండు కప్పు చిక్కు, మా ఇద్దరు రెండు కప్పు చిక్కు దాన్ని మనసు నొప్పి ఒకటి. ఇప్పుడు నొప్పి ఉంది అది.
నొప్పి ఉంది, చాలా నొప్పి ఉంది.
ఇప్పుడు నొప్పి ఉందంటే నేను చూస్తే ఇప్పుడే నేను చూస్తే ఇప్పుడు చేస్తా నాతో అవుతుంది. దాన్ని పగలు తింగుతా నేను దెంగి దాన్ని వస్తే దాన్ని నేను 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 పెడతా పక్క, నేను పెడతా పక్క. నువ్వు డైరీ బాగా సాగు పెట్టాడా మా ఇద్దరు రెండు కప్పు పెట్టు, నువ్వు ముక్కో బాగా అయితే మాకు దాంట్లో సమకూలి మాకు.
పిల్లలు క్యాన్సర్ కానీ చూసినావు కదా, బాగానే అన్నీ బాగా చూసినావు.
ఎనిమిది ఎనిమిది కానీ బాగా
చూసిన దానికి.
కడుపు పైకి కిందికి ఊపిరాడదు.
ఏం లేదు, రాత్రి తులసి నీళ్ళు జయ హనుమాని జయ నెట్టికంట ఆంజనేయ గోవింద అని తులసి నీళ్ళు ఇంటి ఆ కడుపు ఎగిరేదు. ఏమి తొలి చాకు తలప దంచి జయ హనుమాన్ చెప్పు.
సరే.
ఏమి కాదు కానీ నా మీద నమ్ముకోనికి
మేము మా అమ్మకి బాగైందవా?
నమ్మకమే నవ్వ నాకు నాకు నమ్మకమే. నాకు ఫస్ట్ బాగుండలేదు, బాగైంది.
బాగుండలేదు, బాగా అయిపోయింది.
నాకు ఫస్ట్కి బాగుండలేదు, జ్వరం వచ్చి మూడు ఆసుపత్రులు తిరిగినా బాగా లేదు.
బాగాలేవా?
ఆవు తక్కువ వచ్చినాక నాకు బాగా అయింది, బాగా అయింది.
బాగైందా? అయితే నేను డాక్టరా
యా
డాక్టర్ ఏం కాదవ్వ, నీ మహిమ.
చేసిన అన్నారు. తొలి నీళ్ళు గ్లాసులోకి వేసుకుంది, ఏ గ్లాసులకి నెట్టికంట ఆంజనేయ గోవింద అని పెట్టి ఐదు మాటలు పెట్టి ఆ నీళ్ళు ఈ కడుపు ఎగేదు
సర్లే, చేస్తాను. నెట్టికంటి గోవిందా గోవిందా.
అని తొలిచాకై బాగా నిద్ర.
సరిపోవాలని పోయినామా, ఎవరో టౌన్లో ఇట్లా పలాంతా అంటే వచ్చినాము. వచ్చినాక బీరకాయలు దాలింబరకాయలు పంట బాగా వచ్చి మాకు బాగున్నాము. అట్లా నమ్మకం పడి మేము మాకేం ఒక్కసారి కూడా చొప్పలే, ఊరినే మొక్కుకొని పోయినాం అంతే. అప్పటి నుంచి మాకు బాగుంది.
ఏ కన్నా
భూమి వస్తుంది స్వామి. ఇప్పుడు భూమి ఎకరన్నర డబ్బులు కట్టినాం, పన్నెండు లక్షలు ఆగం పెట్టింటే భూమి ఇడిపిలేదు. ఎవరు కాదు మాకు బంధువులే. డబ్బులు కట్టినాం పన్నెండు లక్షలు, ఇడిపిస్తాం ఇడిపిస్తాం ఇడిపిస్తామని రెండు నెలలు అయిన డబ్బులు కట్టొచ్చి ఇంకా ఇడిపిలేదు. ఏం చేయాలి చెప్పు.
చూరా, నేను న్యాయం పక్కు మీ పక్క న్యాయం మీ పక్క ఉందిగా నేను ఉంటా. వాళ్ళు ఈగి పైన వాళ్ళ కుటుంబం లేకుండా చేసేదానికి బాగా గుర్తుపెట్టుకో. ఎవరా న్యాయం పక్క ఎక్కడుంటే అక్కడ ఉంటాను నేను,
అంతేలే, న్యాయం న్యాయమేలే అంతే.
న్యాయం ఎక్కడుంటే అక్కడ ఉంటా. అన్యాయం పక్క ఉన్నాను, అన్యాయం పక్క ఉన్నాను, న్యాయం ఎక్కడుంటే అక్కడ ఉంటాను.
వాస్తవం. ఇంకా ఆ మాటకి ఏం మాట్లాడక లేదు మేము, ఇంకా ఆ మాటకి మాట్లాడక లేదు. ఇంకా న్యాయం ఇంకా న్యాయం ఎక్కడుంటే అక్కడ ఉంటాను, నిలబడతాను అన్నావు కదా, ఇంకా అయిపోయి ఇంకా
ఇట్లా నేను ఏం కానీ చేసి పిత్తా. మీరు అప్పుడు ఎట్ట కడకేసినానో అటు కడకేస్తా.
ఈసారి ఒకటి వేసే బయటికి ఇంకా ఇప్పుడు ఇంకా ఇండ్లు ఇడిచి ఇండ్లు ఇడిచిపెట్టి వచ్చినాం. నీ ఇంటి గుడికి వచ్చినాక ఇండ్లు ఇడిచిపెట్టి ఇంక తోటలో చేరుకున్నాము. ఇంక నువ్వే బయటకేసే బాధ్యత. ఇంకా ఇప్పుడు షెడ్ వేసినాము, ఈసారి పంట ఒకటి బయటకు వేసే. ఇంకా నీకేం కావాలి నీకే.
నా నీ పంటల్లో నా నేను చెప్పను, కొన్ని లక్షలు గడ్డకేసి అప్పు అనిపిస్తా.
నీ గుడికి ఇంకా నీకే మీకు పెంచింగ్ వేస్తాము ఇంకా.
మీ బాబాని మీ బాబా వద్దు నాకు ఇప్పుడే పెంచింగ్ ఏమొద్దు నాకు సార్, ఇంత మటుకు చాలు. మీరు బాగున్నాక మేము బాగున్నాము, అంత నా పెంచింగ్ ఏమొద్దులే. ఏనా
అంతలేవా అంతేలే. ఇంకా ఆ మాటకి ఇంకేం మాట్లాడకుంది. ఇప్పుడు వద్దు, మీరు బాగున్నాక మీ కోరిక ఏందుందో ఆ రోజు తీర్చండి. మీరు బాగా అయ్యే వరకు వద్దు అంటున్నాను.
వద్దు మాకొద్దు, నేను బాగా నిలబడేవారు నాకొద్దు.
ఇప్పుడు బాగుందా లేదా షెడ్ వేసుకుంటున్నాము.
ఇప్పుడు నా దగ్గర నమ్మ వచ్చి నాకు మేలు ఉందా లేదా? నన్ను మొక్కి నాకు మేలు ఉందా లేదా?
మేలైంది, నాలుగేళ్ళ మేలైంది అని చెప్తాను లేదా, నాలుగేళ్ళ నుంచి మేము మేలైంది.
ఏం ఒప్పుకున్నారు కదా, నాలుగేళ్ళ నుంచి ఇక్కడికి వచ్చినా మేము బాగున్నాం అంటున్నారు కదా.
మేము ఒకటి వచ్చినాం కానీ మాకు ఒక రోజు చెప్పలేము.
మీరు ఏం చేసుకోవాలనుకుంటే మీరు ఏం చేసుకోవాలనుకుంటే
చనిపోవాలనుకోండి, అప్పులు ఎక్కువయ్యి ఇంకా ఏం చేయాలి, భూమి కూడా భూమికి అప్పుకి సరిపోతే ఇంక పిల్లల్ని ఎట్లా బతికించుకోవాలి అని
బండికి పడాలి.
పోయినాము అయ్యవారిపల్లి కాటికి, అయ్యవారిపల్లి కాటికి పోయినాము. మళ్ళీ ఏమో బుద్ధి పుట్టించిందని వచ్చినాం, మళ్ళీ మరునాడే గుడికి వచ్చిపోయినాం అంతే.
కూర్చోలేదని అమ్మ తోలుకోలేకపోతుంది, మేమే పోయేస్తాంలే అని అడుగుతాం.
అయిపోయి బాగైందా?
బాగైందవా?
ఏమంటే నేను డాక్టరా?
బాగైంది.
మహిమ అది.
మహిమయ్యి
లోపల ఉంటుంది, మాకు కనపడుతుంది, అది మాకు కనపడుతుంది కానీ మహిమ.
పదం రాని బావ అంటే డబ్బులు లేవమ్మా, వచ్చే పదం రాని బావ అంటే వచ్చే కమ్ములు డబ్బులు లేవు.
బాగైందా?
బాగైంది.
బాగైంది.
ఏమైందా?
గుండె నొప్పితో చాలా
ఒకటి కాదు, లేకపోతే చాలా ఉంది.
గుండె నొప్పితో పడిపోయిండే, గురువు నడిచి లేకుండా ఉంటే ఇటు ఆటోకి ఎదుకొచ్చారు.
అన్నం నీళ్ళు
నువ్వే ఇంకా బాధ చంపించావు. వచ్చినా మళ్ళా వారం మళ్ళీ వచ్చినారు ఇక్కడికి, ఇద్దరు చేసి మళ్ళీ పోయినారు. నీకు బాణం ముక్కున్నారట, బాణం రేపు వారం వస్తారు.
బాగైంది. వాళ్ళు చెప్తుంటేనే మేము కానీ
నేను డాక్టర్ కాదు వేరే, గుండె డాక్టర్ వేరే, పండు డాక్టర్ వేరే. ఏమి
వాళ్ళందరినీ పుట్టించిండేదే నువ్వు, వాళ్ళందరినీ పుట్టించిండేదే
పండు డాక్టర్ వేరే కదా, గుండె డాక్టర్ వేరే కదా, ఎంగు డాక్టర్ వేరే కదా.
వాళ్ళని పుట్టించిండేది నువ్వు. ఎముకలోరిని, గుండె కోరిని, జ్వరం కోరిని, వాళ్ళని పుట్టించిండేదే నువ్వు.
మీరు కాదంటే మీరు కాదంటే నేను చూసుకుంటాను, నేను గటకేస్తా.
దాన్ని డాక్టర్ తీసేయాలన్నప్పుడు లేదు వద్దులే, నేను చెప్పినట్టు చెయ్యని, మీరు చెప్పినట్టు చేస్తే నేనున్నాను చూసుకుంటాను అన్నారు కదా.
నేనున్నాను స్కానింగ్ పో అని చెప్పినావు. వీరాంజనేయుని తలుచుకుని ఆ ఆకు తిని పో అని చెప్పినావు. ఆకు తినుకుంటా స్కానింగ్కి పోయినాను. వచ్చినాక స్కానింగ్ బాగుంది డాక్టర్ అన్నారు.
పట్టి తీసేయాలన్నారా?
తీసేయాలా, బాగాలేదు తీసేయాలా అన్నారు.
తీసేయాలి.
నేను ఇంకేమో ఐదు నెలలు అయింది ఎట్లా తీయాలా అని చాలా ఏడ్చినాను. నీ దగ్గర వచ్చి పోదాము, నువ్వేం చెప్తావు అట్లా చేద్దాం అనుకున్నా. నువ్వు వద్దు బాగుంది పాప అన్నావు.
ఆకిచ్చిందా?
నువ్వేం ఇలేదవా బయట అంగడిలో తీసుకొని పోయి
నువ్వు బయట అంగడిలో తీసుకొని తినమన్నావా? స్కానింగ్లో బాగొచ్చిన తర్వాత రిపోర్ట్ అంతా బాగా
బయట ఆకులే ఉంటుంది.
నీ శక్తి ఉందావా?
బయట.
బాగా జరిగింది, నాకు జాబ్ వచ్చింది. అదే మీరు చెప్పినారు కదవా, జాబ్ ఇలాగా నీది జీతం
ఊరికే ఉంటే డబ్బులు రావు, బెంగళూరుకి పో అని చెప్తివి.
రావు,
నేను ముక్కుని పోతిని ముప్పై వేలు కావాలా అని. రెండు నెలలనే ముప్పై వేలది వచ్చా, ఆ ఊరికి వచ్చి ముత్తి తెచ్చిపోతి. మరి వీళ్ళ తమ్ముడికి కూడా పిల్లలకి అయింది కదా,
పిల్లలు అవ్వాలని కోరుకుంటూ వాళ్ళకి పిల్లలు అయినాయి.
ఒక ఆడబిడ్డ ఒక మగబిడ్డ ఇచ్చినావు.
ఏం చేయాలంటే ప్రతి ఒక్క మంచి తొలిచాకు తలపాకు ఒంటి కప్పులు ప్రతి ఒక్క మంచి దంచి కుటుంబంలో మన ఒక గిన్నె దంచి కుటుంబం అంతా అంటించుకోవచ్చు. ఇది వాడండి, ఈ పచ్చి వాసన రావు. తలకాయలు అంటే వచ్చే ఫస్ట్
అవును స్వామి, అందరికి తలకాయలో నుండి వచ్చిందంటారు.
మూడు చోట పోయింది, ఫస్ట్ మూడు చోట పోయింది, తలకాయలు వచ్చేది వచ్చేది. ప్రతి ఒక్కరు కుటుంబంలో ముస్లింలా యేసుప్రభులా ఎవరన్నా కానీ ఇది చేసుకోండి. ముస్లింలు చేసుకోవచ్చు, యేసుప్రభు చేసుకోవచ్చు, హిందువు చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు కుటుంబంలో తొలిచాకు తలపాకు ఒక గిన్నె దంచితే మన కుటుంబం అంతా అంటించుకొని నీళ్ళు పోసుకుని మంచిది.
నీళ్ళు పోసుకుంది.
అంటేనే పొద్దున్న నీళ్ళు పోసుకునేది, రాత్రి అంటించుకునేది, పొద్దున్న నీళ్ళు పోసుకునేది. ఇది వాడితేనా ఈ పచ్చి వాసన రావచ్చు, తగ్గిపోతుంది. అది రాకుండా ఈ పని చేసుకోవాలా.
ఈ పని చేసుకోవాలి.
ఉండే కప్పలు మన కుటుంబంలో అందరూ మంచిది చేసుకుంటే
అట్లా ఎన్ని రోజులు ఎన్ని
అంటించుకోలేకుంటే చాలా బాగా నట్టుగా మూర్చుండొచ్చు.
తమలపాకు.
ఈ తలకాయ అంటించుకోలేకుండా ఇది ఆకు నట్టుగా మూర్చుండొచ్చు. తలపాకు
నలిచి మూడు.
ఇది కూడా ఆకు నట్టు కూర్చోడొచ్చు.
ఇట్లేదా ఆయన ముక్కుబడి తీసుకుపోయినాను.
ఆకి జయ జయ నెట్టుకంటే ఆంజనేయ గోవింద ఐదు మార్కు గోవింద పెట్టి అన్ని లావు నీకు నిద్ర వస్తుంది. అది తొలిచాకు తమలపాకు దంచి జయ హనుమాదిక్కు
తులసాకు.
తలపాకు ఉంటు కప్పుడు నూనెకే ఏ జయ హనుమాదిక్కు నీకు నిద్ర రావాలంటే తొలి తొలిచాకు గలాట్లకి జయ నెట్టుకంటే ఆంజనేయ గోవింద పెట్టి ఐదు మాటలు తాగు, నువ్వు నిద్రపోతావు. నిద్ర రాదు నీకు.
అవును సార్, అవునా? నిద్ర రాదా సార్?
నిద్ర రాదు. కన్ను పోగొడతా, నాతో కాని పని ఏం లేదు. నేను చేయి తొలిచాకు తలపాకు దంచు, ఉంటుకప్పు దంచు, దంచు ధ్యానం మధ్యకు నీకు నిద్ర రావాలంటే తొలి నీళ్ళు తాగు గోయి పెట్టి.
పలేకుంటే ఏమో ఎక్కడ వద్దు, అవుతే పోదాం మనం. అవి అంతా చూసుకుంటుంది. ఒరే మొక్కను వస్తే చాలా అవునే, మనకేం చెప్పాల్సిన పని అవ్వ అవ్వ అనుకొని ఆడన్నా చాలా అవ్వ అవే కాపాడుకొస్తుంటుంది అంతా అనుకని చెప్పేది మామకి. అయిపోతేనే పైరమ్మంటే పోయేసినాడు మామ. ఇంక మా ఎత్త ఇంకేమేమి లేదు యా భార్యకి ఇంకేమేమీ లేదు.
వచ్చి ఒడిమి ఒడిమి కట్టింది.
ఇంకా.
ఎట్లుండే?
ఏదో నొత్తదంట ఈ పక్క డొక్కులో నొత్తా, అది నొత్తా, ఇది నొత్తా అంటుండే మా ఎత్త. అమ్మ ఎక్కడ దూరైనా అవుతే పోదామా అని చెప్తారు. ఎక్కడ పోయినా దుడ్లు కాయ దుడ్లు పోతాయి. అవును అనుకుంటే ఒక దావు చూపిస్తా మనకి, అవుతే పోదాం అంతే. ఎక్కడ వద్దా చెప్తే ఒకనాడు వచ్చి వచ్చారంట మూడు పిల్లమ్మ మొక్కుని పోయారంట.
ఒడిబియ్యం కట్టుకో కట్టి అవు మొక్కి ఒడిబియ్యం కట్టి బాగా అయింది.
ఆపదలుంటే ఇంక బాగుంది, ఇంకా ఆపదలుంటే ఇంకా ఏమేమి లేదట, ఇంకా బాగుంది అట్లా.
ఏమేం లేదు,
అవును అనుకుంటే అవు అవును అనుకొని ఆడనున్నా నర్రని చెప్పుకొస్తుంది ఆడన్నా.
బాగా సల్ల సల్ల చూసుకోవచ్చింది అవ్వ.
కనుక్కునే.
ఆ.